అనుకూలవతి అయినటువంటి సతి ఐశ్వర్యం, మాట విని ధర్మమునందు నిలబడేటటువంటి కొడుకు ఐశ్వర్యం, వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉండడం ఐశ్వర్యం, స్వగృహే అని చెప్పుకోవడానికి తనకొక ఇల్లు ఉండడం ఐశ్వర్యం, కట్టుకోవడానికి బట్టలే బెంగ పెట్టుకోవలసిన అవసరం లేకుండా వస్త్రం ఉండడం ఐశ్వర్యం, ఒకరి దగ్గర చెయ్యి చాపి అడిగి అన్నం తినవలసిన అవసరం లేకుండా రాచమర్యాదతో బతికున్న నాళ్ళు అన్నం తినగలగడం ఐశ్వర్యం. యజ్ఞయాగాది క్రతువులు చేస్తే తప్ప ప్రభువు లోకంలో వేళపట్టున వర్షాలు పడి ప్రజలు సంతోషంగా ఉండరు. ఎందుచేత అంటే వేళపట్టున వర్షాలు పడిన కారణం చేతనే మనందరం సుఖ సంతోషాల్ని పొందుతాం. కావలసినటువంటి ఆహారం లభిస్తుంది. చతుష్పాదములైనటువంటి ఆవులు మొదలైనటువంటి వాటికి కావలసినటువంటి గ్రాసం కూడా దొరుకుతుంది. అందుకే భాగవతంలో మఖము చెయ్య వజ్రి మది సంతసించును వజ్రి సంతసింప వానకురియు వానకురిసి గసవు వసమతిపై పెరగు గసవు మేసి ధేను గణము బ్రతుకు అంటారు. మనం యజ్ఞం చేస్తే ఆ యజ్ఞంలో మనం ఇచ్చినటువంటి హవిస్సు తిన్నటువంటి దేవతలు సంతోషించి వర్షం కురిపిస్తారు. వేళ పట్టున వర్షం కురిపిస్తే మనకి జలాశయాలన్నీ నిండి ఉంటాయి, పంటలు పండుతాయి, పశువులు మొదలైనవన్నీ పోషింపబడతాయి, మనందరం సంతోషంగా ఉంటాం. దేవతలు అనుగ్రహించి వేళపట్టున వర్షం కురిపించారు కనుక ప్రత్యుపకార దృష్టితో మళ్ళీ మనం యజ్ఞం చేస్తాం, మళ్ళీ వాళ్ళు హవిస్సు తిని మళ్ళీ వర్షం కురిపిస్తారు. ఇది ధర్మచక్రం. ఇందులో ఎప్పుడైనా ప్రజలు కృతజ్ఞులై ప్రభువు ప్రజలు యజ్ఞయాగాది క్రతువులను ఆపు చేస్తే, ఇక యజ్ఞం చెయ్యకపోతే, దేవతలకి హవిస్సులు ఇవ్వకపోతే కురవకూడని వేళ వాన కురుస్తుంది, వీయకూడనంత వేగంతో గాలి వీస్తుంది. అప్పుడు ఉన్నటువంటి ఐశ్వర్యం నశించిపోతుంది. అందుకే యజ్ఞయాగాది క్రతువులను కోరి కోరి ప్రభువులు చేస్తుంటారు. మీరు కావ్యాలు పురాణాలు చూడండి, రామచంద్ర ప్రభువు కూడా అశ్వమేధము, రాజసూయము, వాజపేయము మొదలైనటువంటి యజ్ఞములు ఎన్నో చేశాడు ఆయన. అలాగే సగర చక్రవర్తి కూడా అశ్వమేధయాగాన్ని ప్రారంభం చేశాడు. పూర్వయుగాల్లో అశ్వమేధయాగం ఉంది, కలియుగంలో అశ్వమేధయాగం లేదు. అశ్వమేధయాగం చేసినంత ఫలితం పొందాలి అంటే కలియుగంలో ఒకే ఒక్క పని ఉంది. ఆ పని ఎవరు చేస్తారో వాళ్ళు అశ్వమేధయాగం చేశారు అంటారు. అనాథ ప్రేత సంస్కారం ఎవరు చేస్తారో వాళ్ళు అశ్వమేధం చేసినట్టు. అంటే నా అన్న వాళ్ళు లేకుండా ఎవరైనా మరణిస్తే వాళ్ళ శరీరాన్ని తీసుకెళ్లి సమంత్రకంగా దహనం చేసి తదనంతరం చెయ్యవలసినటువంటి కర్మకాండ చేసినటువంటి వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు అశ్వమేధయాగం చేసిన వాళ్లతో సమానమవుతారు తప్ప అశ్వమేధ కల్పం కలియుగంలో లేదు. అశ్వమేధయాగం చేస్తామన్న సంకల్పం చెయ్యరు. అందుకే అటువంటి అశ్వమేధయాగం త్రేతాయుగంలో ఉంది కనుక సగర చక్రవర్తి అశ్వమేధాన్ని ప్రారంభం చేసి గుర్రాన్ని విడిచిపెట్టాడు. ఆ గుర్రం వెడుతోంది. ఆ గుర్రం ఎక్కడికి వెడితే అక్కడ రక్షించాలి దాన్ని. ఆ గుర్రాన్ని ఎవరైనా పట్టి కట్టేశారనుకోండి, ప్రభువు ఓడిపోయినట్టు, యాగం పూర్తి చేయడానికి ఉండదు. ఎందుకంటే అలా వెళ్ళి తిరిగి వచ్చేసినటువంటి గుర్రాన్ని చిట్ట చివర యాగ పరిసమాప్త కాలమునందు పశు విశసనము అంటారు. తన యొక్క ధర్మపత్ని అంటే దశరథ మహారాజు గారికి కౌసల్యాదేవిలా ధర్మపత్ని అయినటువంటి స్త్రీతో కలిసి ప్రభువు మూడు కత్తులు చేత పట్టుకుని ఆ గుర్రం యొక్క మెడని ఖండిస్తాడు. ఖండించిన తరువాత ధర్మపత్ని ఆ రోజు భర్త శరీరాన్ని పట్టుకు పడుకున్నంత ప్రేమతో గుర్రాన్ని పట్టుకు పడుకోవాలి. పడుకున్న తరువాత అశ్వము యొక్క మేధాన్ని పైకి తీసి అగ్నిహోత్రమునందు వ్రేల్చి ఆ వాసన ప్రభువు చూస్తాడు. దానివల్ల ఆయన కోరిక తీరకుండా ప్రతిబంధకములుగా ఉన్నటువంటి పాపములు నశిస్తాయి. కొడుకు పుట్టకపోతే పాపమును పోగొట్టుకోవడానికి అశ్వమేధం చేసి బిడ్డలు కలగడానికి పుత్రకామిష్టి చేశాడు దశరథ మహారాజు గారు. అందుకే ఇష్టం దేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అంటాడు మహానుభావుడు ఋష్యశృంగుడు. నీకు బిడ్డలు కలగడానికి అథర్వ శిరసి అనబడేటటువంటి శాస్త్రమునందున్నటువంటి మంత్రములను సంపుటీకరించి నీ చేత నేను యజ్ఞం చేయిస్తాను, ఇష్టి చేయిస్తానంటాడు. కాబట్టి సమస్త కామితార్థములకు హేతువేది అంటే యజ్ఞమే. అసలు భారతదేశము యజ్ఞభూమి. అటు ఒక్క సనాతన ధర్మమునందు మాత్రమే అగ్నిహోత్రమునందు హవిస్సు ఇచ్చి దేవతలను సంతృప్తి పరుచుట అన్న సిద్ధాంతం ఉంది తప్ప ఏ ఇతర విశ్వాసమునందు కూడా అగ్నిహోత్రమునందు హవిస్సు ఇవ్వడం అనేటటువంటిది ఉండదు. అగ్ని ఆరాధనము కేవలము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. బ్రతికున్నంత కాలం అగ్నిని అంత పవిత్రంగా ఆరాధిస్తాడు కాబట్టే తండ్రి శరీరం పడిపోయిన తరువాత కూడా కొడుకు, ఇది మా నాన్నగారి శరీరం, మా నాన్నగారి శరీరంతో ఉన్నంత కాలం ఎంతో గౌరవంతో అగ్నిదేవా నిన్ను పూజించారు, మా నాన్నగారి శరీరం వదిలిపెట్టేశారు, ఇప్పుడు మా నాన్నగారి శరీరాన్నే హవిస్సుగా నీకు సమర్పిస్తున్నాను, కాల్చి కాల్చక ఇబ్బంది పెట్టక భగ్గున కాల్చి ఆయన శరీరాన్ని బ్రహ్మాండంలో కలిపి ఆయనకి నీ తేజస్సుతో ఉన్నత లోకాలకి తీసుకెళ్లి అనుగ్రహించు అని సంకల్పం చెప్పి దహిస్తాడు. కాబట్టి అగ్ని అనేటటువంటిది శరీర పరిత్యాగము చేసిన తరువాత కొడుకు చేతిలో శరీరము దహింపబడే వరకు కూడా అగ్ని ఆరాధనము అంత గొప్పగా ఉంటుంది. అగ్నిని ఆరాధించిన కారణం చేతనే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం నిలబడుతుంది. అందుకే ఆగ్నేయంలో వంట పొయ్యించి తూర్పు దిక్కుకు తిరిగి మొట్టమొదట ఆడది స్నానం చేసిన తరువాత అగ్నిహోత్రాన్ని రగలుస్తూనే నమస్కారం చేసి వంట చేస్తారు. వంట అయిపోయిన తరువాత హవిషద్వర్గముని ముఖంబునను సంతృప్తిన్గాంచు శుగాస్తవముల్ అంటూ ఒక రెండు మెతుకులు తీసి నేతిలో ముంచి అగ్నిహోత్రంలో వేసి, ఆయన శుద్ధ బ్రాహ్మణుడు, నేతి అన్నపు మెతుకులు ఆయనకి వేసి అప్పుడు యజమానికి పైన తేలినటువంటి అన్నాన్ని వడ్డిస్తారు. ఎందుకంటే ప్రత్యుత్పత్తికారకమైనటువంటి వీర్య సంఘాతము పైకి తేలిన అన్నమునకు చేరుతుందని యజమానికి మొదట అన్నం అది వడ్డించి తరువాత భార్య వడ్డించుకుంటుంది. కాబట్టి అగ్ని ఆరాధన మనకు అంత ప్రత్యేకత ఉన్నది ఒక్క సనాతన ధర్మమునందు మాత్రమే. కేరళ దేశంలో అయితే అమ్మవారిని అసలు ఒక మూర్తిలో పూజ చెయ్యరు, దీపం పెట్టి దీపాన్నే అమ్మవారిగా చూసి పూజ చేసేస్తారు. దీపమే అమ్మవారు కేరళ దేశంలో. అమ్మవారి పూజ లేకుండా ఏ సంప్రదాయమునందు ఉండరు. ఏ సంప్రదాయమునకు చెందినవారు కానివ్వండి, సంధ్యావందనం చేసి గాయత్రీ మంత్రం చెయ్యవలసిందే. అంటే అసలు అమ్మవారిని స్త్రీ రూపంగా ఉపాసన చెయ్యకుండా ఏ సంప్రదాయంలో ఉన్నవారు నిలబడలేరు. అంతటి మహోత్కృష్టమైనటువంటి యజ్ఞ స్వరూపము ఏది ఉన్నదో ఆ యజ్ఞము సనాతన ధర్మమునకు మాత్రమే చెందినది. ఐశ్వర్యము కావాలి అనుకున్న వాళ్ళందరికీ ఐశ్వర్యాన్ని ఎవరిస్తారు అంటే అగ్నిహోత్రుడిస్తాడు. అందుకే శ్రియమిచ్చేత్ హుతాశన, ఆయనే ఐశ్వర్యం ఇస్తాడు. ఎవరికి యజ్ఞయాగాది క్రతువులు చేసే అలవాటు ఉంటుందో, ఎవరు అగ్నిని ఆరాధన చేస్తారో అటువంటి వారి ఇంట ఐశ్వర్యము పుష్కలంగా ఉంటుంది. ఐశ్వర్యము అన్న మాట నేను వాడినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. శివానుగ్రహము ఐశ్వర్యమునకు కారణమవుతుంది. ఐశ్వర్యము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? అందుకే అగ్నిలింగంగా ఉంటాడు ఆయన. ఐశ్వర్యము అంటే డబ్బుండడం కాదు. రుద్రాధ్యాయంతో అభిషేకం చేస్తూ ఒక మంత్రం చెప్తారు. ద్రాపీయం ధస్సస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామాభేర్మో రోమో ఏషాం కించనా మమత్ అంటారు. ఇంట్లో ఐశ్వర్యం ఉండడం, ఇంట్లో వస్తువులు ఉండడం ఐశ్వర్యం కాదు. ఎందుకనంటే ఇంట్లో కావలసినన్ని మధుర పదార్థాలు ఉన్నాయి, వీడికి శరీరంలో మధుమేహం ఉంది, ఎందుకు పనికొస్తుంది? కావలసినన్ని మామిడి పళ్ళు ఉన్నాయి, ఒంట్లో మధుమేహం ఉంది. భార్య మంచి వాసనలు గుబాళించేటట్టుగా చింతకాయ పచ్చడి చేసింది, ఒంట్లో రక్తపోటు ఉంది, ఎందుకు పనికొస్తుంది? అది కాదు ఐశ్వర్యం అంటే. ఐశ్వర్యమునందు మొట్టమొదటిది ఏది అంటే అనుకూలవతి అయిన భార్య. అనుకూలవతి అయిన సతీ ఎచ్చట కుందు నొక్కో అంటాడు అలసాని పెద్దన గారి మనుచరిత్రలో ప్రవరాఖ్యుడు. ఆ అనుకూలవతి అయినటువంటి భార్య లభిస్తే జన్మ ధన్యమైపోతుంది. ఎందుచేత అంటే ఆయన ఉత్తమమైన మార్గంలో ప్రయాణించడానికి బాసట ఎవరు అంటే ఆవిడే. ఇవాళ నేను ఉపన్యాసం చెప్తున్నాను అనుకోండి, నా ఉపన్యాసం చెప్పడానికి నా కంఠం నిలబడాలన్నా, నా శరీరం నిలబడాలన్నా, ఈ శరీరం నిలబడడానికి ఎటువంటి ఆహారం పెట్టాలో అటువంటి ఆహారాన్ని పచనం చేసి తెచ్చి ఈశ్వర ప్రసాదంగా నాకు నా భార్య పెడితే కదా ఈ శరీరం నిలబడి ఉపన్యాసాలు చెప్పడం. అలా నిలబడనప్పుడు, ఆమె నన్ను అనువర్తించనప్పుడు నేను ఉపన్యాసాలు ఎక్కడి నుంచి చెప్తాను? ఎందుకు వచ్చిన దిక్కుమాలిన ఉపన్యాసాలు, హాయిగా టీవీ దగ్గర కూర్చోక అందనుకోండి. 10 మాటలు అలా అంటే నేను ఏం చెప్పగలుగుతాను?
అనుకూలవతి అయినటువంటి భార్య లభించడం కన్నా ఐశ్వర్యం జీవితంలో ఇంకొకటి లేదు. అందుకే భార్య శాంతి స్థానం జీవితంలో. రామచంద్రమూర్తి యొక్క కీర్తి అంతా ఎక్కడుంది అంటే సీతమ్మలోనే ఉంది. ఎందుచేత మీరు ఆలోచించండి, నిజంగా రావణుడు ఎప్పుడు వచ్చినా ఒకటే మాట చెప్తాడు, ఎక్కడో అరణ్యములలో ఉన్నాడు, క్రూర మృగాలు తినేసి ఉంటాయి, ఎక్కడున్నాడు రాముడు? రాముడు లేడు, ఒకవేళ ఉన్నా ఇక్కడికి రాలేడు, ఇన్ని లక్షల మంది రాక్షసులు విచ్చుకత్తులు పట్టుకుని ఉన్నారు, ఎక్కడి నుంచి వస్తాడు? రాడు. ఒకవేళ నువ్వు తప్పు చేసినా ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు. కాబట్టి యథేచ్ఛగా ఇక్కడ నువ్వు తప్పు చెయ్యవచ్చు, ఏం బెంగలేదు అని పిబ విహర రమస్వ భుంచ భోగాన్ మయి లలలలనే యథాసుఖత్వం త్వయిచ సమేత్వ లలంతు బాంధవాస్తే అన్నాడు. లల్ ధాతు వేశాడు. ఓ అనుభవించు, తాగు, తిను, చక్క జడేసుకో, పువ్వులెట్టుకో, మంచి చీర కట్టుకో, నా పాన్పు చీరన్నాడు. ఆ తల్లి మనస్సులోనైనా ఎప్పుడైనా ఏమోలే నిజంగా రాముడు వస్తాడో రాడో నా నోటితో ఉచ్చరించడం నాకు ఇష్టం లేదు, ఇంకొకలా సీతమ్మ మనసులో భావన చేసి ఉండి ఉంటే ఎవరికి తెలుస్తుందని మీరు అంటారేమో. చతుర్ముఖ బ్రహ్మగారు వాల్మీకి మహర్షికి వరం ఇచ్చారు, నువ్వు ఆచమనం చేస్తే రామాయణంలో ఉన్న వ్యక్తుల మనసులలో ఉన్న భావాలు నీకు తెలుస్తాయి. సీతమ్మ మనస్సులోనైనా సరే అన్యభావన కలిగి ఉంటే రాముడి కీర్తి నిలబడేదా? సీతమ్మ అంత గొప్ప వ్యక్తి కాబట్టి రాజ్యాన్ని వదిలిపెట్టి, తండ్రిని వదిలిపెట్టి, అంతఃపురాన్ని వదిలిపెట్టి, జటాజూటం కట్టుకుని, పాదుకలు కూడా లేకుండా నారచీర కట్టుకుని అరణ్యవాసానికి వెళ్ళిపోతే, బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన రామ రామే హితీనాత్మ విజనేపి వనేసతి అన్నాడు సుమంత్రుడు అయోధ్యకాండలో. నీ కోడలు సీతమ్మ అరణ్యవాసం చేస్తున్నానని బెంగపెట్టుకోవట్లేదయా. బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన, చిన్న పిల్ల ఎలా ఆడుకుంటుందో అలా ఆడుకుంటోంది అరణ్యంలో. ఆమెకి రాముడు ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే, రాముడు ఒక్కడ లేకపోతే ఆవిడికి ఏమీ లేనట్టే. ఆవిడే చెప్పుకుంది, నా తంత్రి వజ్యతే వీణా నా చక్రో వర్తతే రథ నాపతి సుఖమే దేత యస్యాదపి శతాత్మజ అంతే. ఏమయ్యా ఏమిటి రామా, నేను అరణ్యవాసానికి ఎడతాను, నువ్వుండు ఊళ్ళో అంటావేమిటి? మీరు లేనటువంటి అయోధ్య అయోధ్య కాదు, అరణ్యం. నాతంత్రి వజ్యతే వీణ, వీణ తీగలు గోటి చేత పెనగబడి మోగుతాయి, కానీ వీణ తీగలు గోటి దెబ్బలు తిని మోగుతున్నాయి అనరు, వీణ మోగుతోందంటారు. నా చక్రో వర్తతే రథ, ముళ్ళ మీద రాళ్ల మీద కంపల మీద రథచక్రములు నడుస్తాయి, రథచక్రములు నడుస్తున్నాయి అనరు, రథం నడుస్తోందంటారు. సమస్త కీర్తికి భర్త కారణం, అపారమైన పుణ్యానికి భర్త కారణం. ఆయన చేసిన ప్రతి మంచి పనిలోంచి భార్యకి సగభాగం వెళ్ళిపోతోంది. అమితముగా ఇవ్వగలిగిన వాడు భర్త ఒక్కడే. అటువంటి భర్త నీకన్నా నాకు మిగిలినవి ఏవి గొప్ప? ఈ అంతఃపురం గొప్ప, అయోధ్య గొప్ప.
ఒకవేళ నేను హంసతూలికా తల్పం మీద పడుకుని నిద్రలేచి కాలు కింద పెట్టే ముందు అమ్మ కాలు కింద పెట్టకూడదని చెప్పి 100 కుమారులు నాకు కలిగి వాళ్ళ అరచేతులు నేల మీద చాపి నా పాదములు వాళ్ళ అరచేతులలో వేయించి నడిపించగలిగిన పుత్ర శతము నాకున్నప్పటికీ కూడా వాళ్ళ వల్ల కలిగినటువంటి సంతోషము కన్నా భర్తవైన నీ పక్కన ఉండడమే నాకు ఆనందం, నీకన్నా ఆనందం నాకు లోకంలో లేదంది. అంత అనుకూలవతి అయినటువంటి ఇల్లాలు లభించింది కాబట్టే 14 ఏళ్లు అరణ్యవాసం చేసినా కూడా రామచంద్రమూర్తికి కష్టం కలగల. అనుకూలవతి అయినటువంటి సతీ ఐశ్వర్యం, మాట విని ధర్మమునందు నిలబడేటటువంటి కొడుకు ఐశ్వర్యం, వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉండడం ఐశ్వర్యం, స్వగృహే అని చెప్పుకోవడానికి తనకొక ఇల్లు ఉండడం ఐశ్వర్యం, కట్టుకోవడానికి బట్టలే బెంగ పెట్టుకోవలసిన అవసరం లేకుండా వస్త్రం ఉండడం ఐశ్వర్యం, ఒకరి దగ్గర చెయ్యి చాపి అడిగి అన్నం తినవలసిన అవసరం లేకుండా రాచమర్యాదతో బతికున్న నాళ్లు అన్నం తినగలగడం ఐశ్వర్యం. ఎక్కడో మంచాన పడి ఆఖరికి ప్రాణం పోక బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో, నాటికిప్పుడు నీనామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నరసింహ శతక కర్త. ఆఖరణ ప్రాణం పోయే ముందు కపవాత పైత్యములు కప్పేసిన తరువాత ఒంట్లో తన మలమూత్రములను తానే విసర్జించుకోలేకుండా మంచాన పడి ఉండి భార్య కూడా ఆఖరికి శుశ్రూష చెయ్యలేక అబ్బా ఆయన అలా ఉండడం కన్నా అని వాక్యం పూర్తి చెయ్యకుండా వదిలేసిన బ్రతుకు బ్రతకడం కాదు, అనాయాసీన మరణం. భగవన్నామం చెప్తుండగా పరమ సంతోషంగా ఒంట్లో ఓపిక ఉండగా 10 మందికి ఉపకారం చెయ్యగలిగినటువంటి శక్తి ఉండగా, ఏదో ఆ దూర్జటి కాళహస్తీశ్వర శతకంలో చెప్పినట్టు దంతంబుల్ పడనప్పుడే తనువుయందారూఢియున్నప్పుడే కంతాసంఘము రోయనప్పుడే జరాక్రాంతంబు కానప్పుడే వింతల్ మీద చరించునప్పుడే కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్వలమీ పదంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అని ఒంట్లో ఓపికుండగా చెయ్యగలిగినన్ని ఉపకారాలు చేసి 10 మంది చేత మహానుభావుడనిపించుకుని అకస్మాత్తుగా భగవన్నామం చెప్తుండగా ఊపిరాగిపోయి మహానుభావుడు ఆయన వెళ్ళిపోయాడా అండి అని చెప్పి కనీసం 4 ఇళ్లల్లో నాలుగు కుటుంబాలు ఆ రోజున అన్నం వండుకోలేక అన్నం మానేసేలా బ్రతకగలవా? అలా బ్రతికిన బ్రతుకు బ్రతుకు తప్ప ఎప్పుడు పోతాడా అని ఎదురు చూసేటట్టుగా బ్రతికిన బ్రతుకు బ్రతుకు కాదు. అందుకే అది ఐశ్వర్యం, అనాయాస మరణం. అందుకే శ్రీశైలంలో ఇప్పటికీ పూజ చేస్తే మల్లికార్జున లింగానికి హారతులెత్తి అనాయాసైన మరణం వినా దైన్యైన జీవితం అని చెప్పి తీర్థం ఇస్తారు. ఆ రెండు అంత గొప్పవి. వీటిని ఐశ్వర్యం అని పిలుస్తారు. అపమృత్యు దోషం లేకుండా ఉండడం, తన బిడ్డలకి తన కడుపున పుట్టినటువంటి కూతురికి కన్యాదానం చేయకుండా మరణించడం, తన కడుపున పుట్టినటువంటి కొడుకు నిలదొక్కోకముందు మరణించడం, మనవణ్ణి చూడకపోవడం, ఇవి అపమృత్యు దోషాలు. అలా కాకుండా చక్కగా తన కడుపున పుట్టినటువంటి బిడ్డలకి చెయ్యవలసినటువంటి కర్తవ్యాలు పూర్తి చేసి ఆరోగ్యంగా దైన్యం లేకుండా ఎవరూ సేవ చెయ్యవలసిన అవసరం లేకుండా వెళ్ళిపోయినటువంటి జీవితం ఉందే, అది ఐశ్వర్యం. ఈ ఐశ్వర్యం అంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే పరమశివుని యొక్క అనుగ్రహము చేత లభిస్తుంది. అందుకే శంభు సేవ మానవద్దు అంటారు, ఈశ్వర సేవ మానవద్దు, శివార్చన మానవద్దు, శివాలయానికి వెళ్ళడం మానవద్దు అని చెప్తారు పెద్దలు. జీవుని యొక్క అభ్యున్నతి, కుటుంబ అభ్యున్నతి కూడా పరమశివుని యొక్క అనుగ్రహంలోనే ఉంటాయి. అందుకే లోకంలో ఎప్పుడైనా ఎవరికైనా భయంకరమైన శాపం ఇవ్వాలంటే రెండే మాటలు వాడతారు. నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, నీ ఇంట శివభక్తి లేకుండుగాక. ఈ రెండే శాపవాక్కులు. నీ ఇంట జిల్లేడు చెట్టు పుట్టుగాక, ఇంట్లో జిల్లేడు చెట్టు కానీ పెద్దదైందనుకోండి ఐశ్వర్యభంగం అయిపోతుంది. ఆ ఇంటికి మొండి గోడలు ఒకటి నిలబడతాయి, పైకప్పు కూడా ఉండదు, ఐశ్వర్యం అంతా నశించిపోతుంది. జిల్లేడు ఇంటి లోపల ఉండకూడదు. కాబట్టి నీ ఇంట జిల్లేడు పుట్టుగాక, నీ ఇంట శివభక్తి లేకుండుగాక. శివభక్తి లేకుండా పోయిందనుకోండి వాడు తరించలేడు, వాడు ఎందుకో పనికిరాడు. అందుకే శివభక్తి ఉండడం అంత అవసరమైనటువంటి విషయం, అది ఐశ్వర్యదాయకం. అన్ని ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడెవరో అటువంటి పరమశివుని యొక్క సేవ ఎన్నడూ విడిచిపెట్టకుండా చెయ్యాలి. సరే, మళ్ళీ వెనక్కి రండి. మనకి శ్రియమిచ్చేతు హుతాశన, అగ్నిని ఆరాధించినటువంటి కారణం చేత సమస్తమైనటువంటి ఐశ్వర్యములు లభిస్తాయి. అందుకే అగ్నిని ఆరాధించడం అన్నది ఒక్క సనాతన ధర్మమునందే ఉంది.